తను మాట్లాడుతున్న కొడైకెనాల్ అక్క ఆరు ఇద్దరు ఒకటే అన్న విషయం తెలుసుకున్న తర్వాత బాగి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. పిల్లలు అందరూ కలిసి మాట్లాడుకొని డాడ్ చెప్పినట్టుగా మిస్సమ్మకు ఎప్పటికీ ఈ విషయం తెలియనివ్వకూడదు, తెలిస్తే తను చాలా బాధపడుతుంది. అప్పుడు మన వల్ల ఈ విషయం తెలిసిందని డాడ్కి తెలిస్తే డాడ్ మనకి పనిష్మెంట్ ఇస్తారు అని చెప్పి పిల్లలు ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి ఇప్పుడు మనకి ఇక ఏ ప్రాబ్లం ఉండదు, మనం అమ్మ ఫోన్లో నుండి ఇంకెప్పుడు కూడా మిస్సమ్మకి ఫోన్ చేయొద్దు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దాంతో బాగి ఆరు మాటల్ని గుర్తు చేసుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అక్క, మీరు ఏదో కారణం వల్ల నన్ను కలవలేకపోయారని అనుకున్నాను, కానీ మీరు చనిపోయి ఉంటారని అస్సలు ఊహించలేకపోయాను. మీ స్థానంలోకి నేను వచ్చానా అని చెప్పి బాగి తనలో తాను అలా బాధపడుతూ పిల్లల్ని చూస్తూ ఉంటుంది. తర్వాత పిల్లలు ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి తిరిగి ఆడుకుంటూ ఉంటారు. అలా ఆడుకుంటున్న పిల్లల దగ్గరికి బాగి వస్తుంది. ఆరు తనతో ప్రతిరోజు ఫోన్లో మాట్లాడేటప్పుడు తన పిల్లల గురించి చెప్పిన విషయాలను కూడా బాగి గుర్తు చేసుకుంటుంది. నా నలుగురు పిల్లలంటే నాకు పంచ ప్రాణాలు, మా ఆయన అంటే కూడా నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి అనాథగా పెరిగిన నాకు వాళ్ళే ప్రపంచం. వాళ్ళు ఇంట్లో ఉన్నంతసేపు ఎంతో సందడిగా ఉంటుంది. ఆయన ఆఫీస్కి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నాకు చాలా బోర్గా అనిపించేది బాగి. అందుకే అప్పటి నుండి నేను ఎఫ్ఎం వినడం అలవాటు చేసుకున్నాను. అలా ఎఫ్ఎం వింటున్నప్పుడు మొట్టమొదటిసారి నీ గొంతు వినగానే నా మనసుకి చాలా దగ్గరగా అనిపించింది. నువ్వు నా సొంత తోబుట్టులాగా అనిపించావు. అప్పటి నుండి ప్రతిరోజు కూడా నీకు నేను ఫోన్ చేస్తూనే ఉన్నాను అని చెప్పి ఆరు తను బతికున్నప్పుడు మాట్లాడిన మాటల్ని బాగి గుర్తు చేసుకుంటుంది. అలా ఆడుకుంటున్న పిల్లల్ని చూసి వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని బాగి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు అమ్ము అది గమనించి, ఏంటి మిస్ అమ్మ మా కోసమే వచ్చావా, మళ్ళీ వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటే బాగి పిల్లల దగ్గరికి వచ్చి అలా ఏడుస్తూ వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఏమైంది మిస్ అమ్మ, ఎందుకు నువ్వు అదోలా ఉన్నావు అని పిల్లలు అడుగుతూ ఉంటారు. బాగి ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. నిజం చెప్పు మిస్ అమ్మ, నువ్వు హ్యాపీగానే ఉన్నావు కదా అని చెప్పి పిల్లలు అడుగుతూ ఉంటారు. ఇక బాగి ఏమీ మాట్లాడకుండా అలా బాధగా చూస్తూ ఆరు బతికున్నప్పుడు మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. నేను చనిపోయినట్టు కలొచ్చిందని చెప్పి ఆరు చెప్పడంతో చనిపోయినట్టు కల వస్తే మంచిదని మా తాతయ్య చెబుతూ ఉండేవారు. వాళ్ళ ఆయుష్ ఇంకా పెరుగుతుందట. అలా మీరు నిండు నూరేళ్ల పాటు మీ కుటుంబంతో హాయిగా జీవిస్తారు అని చెప్పి బాగి అప్పుడు ఆరుకి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటే అప్పుడు పిల్లలు మిస్సమ్మ ఏమైంది మిస్సమ్మ, ఎందుకు నువ్వు అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఏమీ లేదు అంటూ బాగి పరిగెత్తుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపులు మూసేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక పిల్లలకు బాగి ప్రవర్తన చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఇదేంటి ఎప్పుడు లేంది మిస్సమ్మ మనల్ని చూసి ఇంతలా ఎమోషనల్ అవుతుంది, కొంపదీసి మిస్సమ్మకు నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి అమ్ము అంటూ ఉంటే అటువంటిదేమీ అయ్యుండదు, మిస్సమ్మకు ఏం గుర్తొచ్చి అలా ఉందో, మనం మన గేమ్స్ ఆడుకుందాం రండి అని చెప్పి అంజు పిలుస్తూ ఉంటుంది. మరో పక్క బాగి బాధగా ఉండడం ఆరు గమనిస్తూ ఉంటుంది. ఇక వెంటనే వెళ్ళి తలుపులు కొడుతూ బాగి దగ్గరికి వెళ్ళి, ఏమైంది బాగి, ఉదయం నుండి నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను, చాలా టెన్షన్గా ఉన్నావు, అప్పటికప్పుడే ఏదో గుర్తొచ్చినట్టుగా ఏడుస్తున్నావు, ఎంతో ఎమోషనల్ అవుతున్నావు, అసలు ఏం జరిగిందని చెప్పి ఆరు అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో బాగి ఏడుస్తూ, అక్క మీకు ఒక విషయం తెలుసా, నేను ఎఫ్ఎంలో పనిచేసేటప్పుడు ప్రతిరోజు ఒక అక్క నాకు ఫోన్ చేస్తూ ఉండేదని చెప్పాను కదా, ఆ అక్క మరెవరో కాదు ఆరు అక్కే. తన స్థానంలోకి నేను మళ్ళీ ఆయన భార్యగా ఈ ఇంట్లో అడుగుపెట్టాను అని చెప్పి బాగి ఏడుస్తూ చెబుతూ ఉంటే అప్పుడు ఆరు ఈ విషయం నాకు తెలుసు బాగి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాగి ఈ విషయం మీకు కూడా తెలుసా అక్క అంటే అందరికీ ఈ నిజం తెలిసే నా దగ్గర దాచిపెట్టారన్నమాట అని చెప్పి బాగి ఎమోషనల్ అవుతూ ఉంటే, నువ్వు ఇలా బాధపడతావని పిల్లలు నేను సార్ మేమంతా కూడా ఈ నిజాన్ని నీ దగ్గర దాచిపెట్టాం బాగి. ప్రతిరోజు నీకు ఫోన్ చేస్తున్నా అక్క లేదన్న నిజం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు. అందుకే సార్ ఎప్పటికీ నీకు ఈ నిజం తెలియకూడదని ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు. కానీ ఈరోజు నీకు ఆ నిజం తెలిసిపోయిందని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అక్కకు నాకు కొద్ది రోజుల పరిచయం మాత్రమే అయినా కూడా అక్క నా సొంత తోడబుట్టిన అక్క కంటే ఎక్కువగా నాకు దగ్గరైంది. అటువంటి నాకే ఈ విధంగా అనిపిస్తుందంటే అక్కతో ఇన్ని సంవత్సరాలు కలిసున్న పిల్లలకు ఆయనకు ఇంకా ఎంత బాధ కలిగి ఉంటుందో అని చెప్పి బాగి ఎంతో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఆరు బాగీతో ఈ విధంగా అంటుంది, బాగి ఒకవేళ నువ్వు ఈ ఇంటి కోడలుగా పిల్లలకు తల్లిగా రావడమే మీ అక్క కోరికేమో. నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే మీ అక్క ఎక్కడున్నా సరే తను కూడా నిన్ను చూస్తూ బాధపడుతుంది. అందుకే నువ్వు ఏడవద్దు అని చెప్పి ఆరు బాగి కన్నీళ్లను తుడుస్తుంది.
తను చనిపోతూ తన కుటుంబ బాధ్యతల్ని నీ చేతిలో పెట్టేసింది. పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వడంతో పాటు ఆయన అంకుల్ ఆంటీ వీళ్ళందరూ ఆనందంగా ఉండేలాగా చూసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు నీ మీదే ఉంది అని చెప్పి ఆరు అంటూ ఉంటే, తప్పకుండా అక్క, ఈ కుటుంబాన్ని నా ప్రాణంలాగా చూసుకుంటాను. నా కుటుంబం జోలికి ఏ ఒక్కరు వచ్చినా వాళ్ళని విడిచిపెట్టను. ముఖ్యంగా ఆరు అక్క చావుకి కారణమైన వాళ్లకు తగిన శిక్ష పడేలాగా చేస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మీ అందరి అభిమానాన్ని పొందడం కోసం ఖచ్చితంగా ఆరు మళ్ళీ నీ కడుపున బిడ్డగా పుడుతుంది అని చెప్పి అనామిక బాగీకి చెబుతూ ఉంటుంది. ఇక సాయంత్రం పూట అమర్ ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తాడు. బాగి బెడ్రూమ్లో అలా డల్గా కూర్చొని ఉంటుంది. అమర్ ఇంటికి వచ్చిన తర్వాత బాగి, ఆ బాబ్జీ గడి ఫోన్ దొరికింది. ఆ ఫోన్ని అన్లాక్ చేయిస్తే ఖచ్చితంగా ఆరుని చంపిన వాళ్ళెవరో తెలుస్తుందని చెప్పి అమర్ బాగీకి చెబుతూ ఉంటాడు. ఇక అలా అమర్ ఎంత చెప్తున్నా బాగి ఏడుస్తూనే ఉంటుంది. దాంతో అమర్ బాగి ఎదురుగా వచ్చి నిలబడి తన కళ్ళలోకి చూస్తూ, ఏమైంది బాగి, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు బాగి ఒక్కసారిగా అమర్ని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది, పిల్లలు ఏదైనా అన్నారా, మీ అమ్మా నాన్న గుర్తొచ్చారా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో బాగి అవేవీ కాదని అంటూ ఉంటుంది. మరి ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు? నేను నీకు ఇంతకు ముందే ఎన్నోసార్లు చెప్పాను, నీకు ఏ కష్టం వచ్చినా సరే చెప్పుకోవడానికి నేనున్నానని. మరి ఇంకా ఏం ఆలోచిస్తున్నావు చెప్పు బాగి, నీకు వచ్చిన కష్టం ఏంటి అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటే బాగి ఒక్కసారిగా అమర్ని గట్టిగా హక్ చేసుకొని గుండె పగిలేలాగా ఏడుస్తూ, నాతో మాట్లాడే కొడైకెనాల్ అక్క ఆరు అక్క ఇద్దరు ఒకటే అన్న విషయం ఇప్పటి వరకు నాకు ఎందుకు చెప్పలేదండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో అమర్ బాగీకి ఈ విషయం ఎలా తెలిసి ఉంటుందా అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. అంటే బాగి, ఆరు చనిపోయిందన్న నిజం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు. ఆరు నువ్వు ఎమోషనల్గా ఎంత కనెక్ట్ అయ్యారో, తోడబుట్టిన అక్క చెల్లెల్లాగా ఎంత చక్కగా కలిసిపోయారో, ఇవన్నీ చూసిన తర్వాత ఆ నిజాన్ని నీ ముందు బయట పెట్టలేకపోయాను అని చెప్పి అమర్ తనలో తను బాధపడుతూ ఉంటే అప్పుడు బాగి కన్నీళ్లు తుడుచుకుంటూ, మీ బాధను నేను అర్థం చేసుకోగలనండి.
అక్క బతుకున్నప్పుడు తనని కలవలేకపోయాను, అక్క చివరి చూపుకు కూడా నేను నోచుకోలేకపోయానని చాలా బాధగా ఉంది అని చెప్పి బాగి ఏడుస్తూ ఉంటే అప్పుడు అమర్, నువ్వెవరో తెలియకముందు ఎన్నోసార్లు నీకు ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలని ప్రయత్నించాను, కానీ కుదరలేదు అని చెప్పి అమర్ అంటూ ఉంటే అంతకుముందు అమర్ ఎన్నోసార్లు తనకి ఫోన్ చేసి కలవాలని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని బాగి బాధపడుతూ ఉంటుంది. బతికున్నప్పుడు ఒక్కసారి కూడా నేను అక్కని చూడలేకపోయాను, కనీసం అక్క ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. ఏమండి ఒక్కసారి అక్క ఫోటో చూపిస్తారా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. దాంతో అమర్ తప్పకుండా చూపిస్తాను రా బాగి అంటూ ఆరు ఫోటో ఉన్న గదిలోకి అమర్ బాగీని తీసుకుని వెళ్తాడు. ఈ గదంటే నా ఆరుకి చాలా ఇష్టం, ఇక్కడి నుండి చూస్తే వ్యూ కనిపిస్తుందని చెప్పి తను ఎక్కువగా ఈ రూమ్లోనే ఉండేది. అందుకే తను చనిపోయిన తర్వాత ఆరు వస్తువులతో పాటు తన ఫోటోని కూడా ఈ గదిలోనే ఉంచి లాక్ చేశానని చెప్పి అమర్ బాగికి చెప్తూ అక్కడ ఆరు ఫోటో వైపు చూపిస్తూ తనే నా ఆరు, మీ అక్క అని చెప్పి అమర్ చెప్పడంతో ఇక ఆ ఫోటోలో ఉన్న ఆరుని చూసి బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఆవిడే ఆరు అక్కనా అండి అని చెప్పి బాగి అంటూ ఉంటే అవును అని అమర్ అంటాడు. ఇక దాంతో బాగి అక్కని నేను చూశానండి, నేను ఎన్నోసార్లు మాట్లాడాను అని చెప్పి అంటూ ఉంటే ఎప్పుడు ఎప్పుడు మాట్లాడావని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి మనం హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను పక్కింటి అక్క అని చెబుతూ ఉంటాను కదా, ఆ అక్క మరెవరో కాదండి, ఆరు అక్కనే. ప్రతిరోజు కూడా నాతో లాన్లో మాట్లాడుతూ ఉండేది, ఎప్పుడు చూసినా మన ఇంటి దగ్గరే ఉండేది. తను ఎందుకు ఎప్పుడు ఇక్కడే ఉంటుందని నేను అప్పుడు ఎంత ఆలోచించినా నాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది. ఆరు అక్క చనిపోయిన తర్వాత కూడా ఆత్మగా వచ్చి నాతో మాట్లాడింది అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. సడన్గా ఏమైందో తెలీదు, రెండు నెలల నుండి అక్క నాకు కనిపించడం లేదు అని చెప్పి బాగి అమర్కి చెబుతూ ఉంటుంది. ఇప్పటి వరకు అక్కను నేను ఒక్కసారి కూడా కలవలేదు, మాట్లాడలేదు. మీకెవరికి కనిపించకుండా కేవలం నాకు మాత్రమే అక్క ఎందుకు కనిపించింది అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అమర్ మనసులో ఎందుకంటే మీ మధ్య రక్త సంబంధం ఉంది కాబట్టి, ఆ రక్త సంబంధం ఉంది కాబట్టే ఆరుని నువ్వు చూడగలిగావు, నువ్వు మాట్లాడగలిగావు, మాకెవరికి దొరకలేని అదృష్టం నీకు దొరికిందని చెప్పి అమర్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.